Hello friends, hi, welcome to my channel. Today వచ్చేసి మనం టమాటో పెసరపప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా అండ్ సూపర్గా ఉంటుంది. సో ముందుగా మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని అయితే ఇలా నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం తాలింపు చూసుకుందాం. తాలింపు కోసం మనం స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చ దంచుకొని అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఆనియన్ అండ్ ఒక 2-3 పచ్చిమిర్చిలు తీసుకొని ఇలా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే నెక్స్ట్ మనం ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకునైతే యాడ్ చేసుకోండి. ఓకే, ఇలా కరివేపాకు యాడ్ చేసుకోగానే కొంచెం దీన్ని అలా కలుపుకొని కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 tomatoes తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి అయితే టమాటోస్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. సో అలా తీసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా అండ్ సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు అలా మరగనిచ్చి నెక్స్ట్ మనం ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. సో ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మంచిగా మగ్గదిద్దాం. సో ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. సో ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత పెసరపప్పు మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మంచిగా ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు మంచిగా ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి టేస్ట్కి సరిపడైతే కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. సో దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసేసి దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి టమాటో పెసరపప్పు కర్రీ. సో ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా ట్రై చేయకుంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ, మెయిన్గా అయితే అన్నంలో అయితే చాలా టేస్టీ అండ్ సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Bye bye friends.